అవటంతో ఈ మూడిట్లలో కూడా నీటిని నిల్వ చేయకూడదు,
Welcome to
నిల్వ చేసినట్టయితే అసలు బ్యారేజెస్ కే ప్రమాదం ఏర్పడేటువంటి ఒక పరిస్థితి ఉత్పన్నమవుతుందని చెప్పని వాళ్ళు క్లియర్ గా రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తే, ఇవాళ అందులో మీరు కన్నెపల్లికి వెళ్ళి వాటర్ లిఫ్ట్ చేయొచ్చు కదా, ఇలా కన్నెపల్లికి వెళ్ళి వాటర్ లిఫ్ట్ చేస్తే అన్నారం సీపేజ్ ఉన్నది, సుందిల్ల సీపేజ్ ఉన్నది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇలా కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ఉన్నటువంటి ఒక ఎన్డిఎస్ఏ వాళ్ళు స్వయంగా ఏదైతుందో మూడు బ్యారియర్స్ కూడా ఏదైతుందో నిర్మాణాత్మకంగా లోపాలు చోటు చేసుకున్నాయి. డిజైన్స్ లోపం, నిర్మాణ లోపం, నిర్వహణ లోపం, ఇవన్నీ పరిశీలించే అవసరం ఉంది కాబట్టి నీటి నిల్వ చేయకూడదు చెప్పి స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే సూచన చేసింది.
గౌరవ సభ్యులు అడిగిన 4 ప్రశ్నలు అడిగారు అధ్యక్ష.
వాస్తవాలన్నీ కూడా తెలిసి వీళ్ళు ఏ కాళేశ్వరం ప్రాజెక్ట్ ముంపు గురి కావటానికి ఏదైతుందో గత ప్రభుత్వం వీళ్ళు కేసీఆర్ గారు నైతిక బాధ్యత వహిస్తారో దాన్ని కప్పిపుచ్చుకోవటానికి కొరకు వీళ్ళు ఒక విహారయాత్రలాగా ఏదైతుందో
దానిలో ఏ 14 మరియు 15 ఆర్థిక సంఘం నిధుల కింద 2019-2020 నుండి 1378 కోట్ల 62 లక్షల అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది.
ఈ కాళేశ్వరం ప్రాజెక్టే
23-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం 1392 కోట్ల 69 లక్షల అధ్యక్ష.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఎమ్మెల్సీల సందర్శన చూస్తుంటే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం ఇలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తుందని చెప్పంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం 696 కోట్ల 41 లక్షల అధ్యక్ష.
ఇవాళ ఏదైతుందో ఒకవైపు ఏదైతుందో న్యాయ విచారణ కొనసాగుతున్నది,
మొత్తం 15 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 5,947.30 కోట్ల ఉన్నాయి.
ఇలా న్యాయ విచారణలో ఏదైతుందో వాస్తవాలు వెలికి వచ్చే అవకాశం ఉన్నది. ఇలా నిర్మాణంలో ఉన్నటువంటి లోపాలు, డిజైన్ లోపాలు,
తగినంత మంచి పారిశుద్ధ్య కార్మికులు లేనందువల్ల గ్రామాల్లో చెత్త కుప్పలుగా పేరుకుపోయి ఆరోగ్యానికి హాని కలిగిస్తూ ఉంది.
వాటికి కావాల్సిన పూర్తి స్థాయి ఆమోదం లేకుండానే మీరు ఏ విధంగా నిర్మాణం తలపెట్టడం జరిగిందో,
తాగునీరు సంబంధించి అధ్యక్ష రెండో అంశం మోటారు మరమ్మతులు చేపట్టకపోవడం, పైప్ లైన్ లీకేజీలు, నీటి క్లోరినేషన్ మరియు నీటి సరఫరా.
తదుపరి కాలంలో నిర్వహణ కూడా లోపాలని చెప్పంటున్నాను నేను. నిర్మాణ లోపము, నిర్వహణ లోపం, ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఏదైతే అటు న్యాయ విచారణ
1/8/2018 తేదీన నిర్వహించాల్సిన గ్రామ పంచాయతీ ఎన్నికలు చివరికి నిర్వహించడమైంది.
కమిషన్ ఏదైతుందో కొనసాగుతున్నది, వాస్తవాలు వెలుగుకొచ్చే అవకాశం ఉన్నది.
మరి ఎన్నికైన సంస్థ 2021 మార్చి నెలలో బాధ్యతను స్వీకరించింది.
అవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి కొరకు
కేంద్ర ప్రభుత్వానికి రెండో అంశం అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వానికి గ్రాంట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే వినియోగ ధ్రువపత్రాన్ని ఆలస్యంగా సమర్పించడం.
ఇక్కడ వాస్తవంగా ఇప్పుడు కేటీఆర్ అనుభవం అని చెప్పి అనుకుంటే ఆయన అనుభవం అంతా ఏదైతుందో ప్రజానీకాన్ని తప్పుదో పట్టించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది తప్ప మంచి కోసం చేస్తున్నట్టు కనపడటం లేదా.
మూడవది, గ్రామ పంచాయతీల బ్యాంకు ఖాతాలను గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అధ్యక్ష, మరి మిస్మేనేజ్మెంట్ కానీ, అలాగే అందువల్ల రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల ప్రస్తుత ఆర్థిక స్థితి యొక్క వారసత్వ గౌరవ సభ్యులు అడిగిన 4 ప్రశ్నలు అడిగారు అధ్యక్ష.
ఇప్పుడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నీటిని నిల్వ చేసే అవకాశం లేదు, చేస్తే ప్రమాదం పొంచి ఉన్నది, చేయకూడదు అని చెప్పని రాష్ట్ర సూచన చేసిన తదుపరి ఏ విధంగా కన్నెపల్లికి లిఫ్ట్ చేస్తారా?
దానిలో ఏ 14 మరియు 15 ఆర్థిక సంఘం నిధుల కింద
ఇది వాస్తవం కాదని చెప్పంటే నేను
2019-2020 నుండి
వాటర్ లిఫ్ట్ చేసే అవకాశం ఒకే ఒకటి, రేపు ఎల్లంపల్లికి వెళ్ళి లిఫ్ట్ చేసే అవకాశం మాత్రం ఉన్నది.
2023-24 వరకు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలైన మరియు గ్రామ పంచాయతీలకు.
ఇప్పుడు ఎల్లంపల్లిలో దాదాపు 15 TMC నీరు చేరుకున్నది. ఇప్పుడు ఎగువ ప్రాంతం రైతాంగాన్ని ఆదుకోవటానికి కూడా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఎల్లంపల్లికి వెళ్ళి నీటిని తరలించేటువంటి ఒక మరి చర్యలు చేపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను చెప్పంటారు. ఎందుకంటే ఇప్పుడు 15 TMC, మరి capacity is about 24 to 25 TMC. మనకి ఇది వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి కడెం ప్రాజెక్ట్ కూడా నిండింది. SRSP still yet to fill it. కాబట్టి ఏదైతుందో ఏది ఎట్లున్నా కానీ మనకున్న ఒకే ఒక అవకాశం ఎల్లంపల్లికి నీటిని తరలించటం. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఇవాళ నీటిపారుదల శాఖ ఎల్లంపల్లికి వెళ్ళి నీటిని తరలించడానికి ఉన్నటువంటి ఒక అవకాశాలను మీరు పరిశీలించి ఎల్లంపల్లికి నీటిని ఎగువ ప్రాంతానికి, మీకు మిడ్ మానేరుకే కానీ ఎల్ఎండికే కానీ ఇంకెగువ ప్రాంతానికి మల్లన్న సాగరే కానీ అవసరం మేరకు ఏదైతే తరలించే అవకాశాన్ని పరిశీలించండి. మన ముందున్నటువంటి ఏకైక ప్రత్యామ్నాయం ఎల్లంపల్లికి తరలించడం తప్ప వేరే మార్గం లేదు. ఎల్లంపల్లికి నీటిని ఎల్లంపల్లి మనం సమృద్ధిగా నీరు చేరుకుంటే ఎల్లంపల్లికి నీటిని తరలించే అవకాశం తప్ప మనకి రెండు పంటలు కూడా చెప్పంటున్నాను నేను, వేరే అవకాశం లేదు. ఈ పరిస్థితి ఎదుర్కోవటానికి కారణం కేవలం గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఆనాడే గత మీరు మహారాష్ట్రతో మీరు తుమ్మిడిహెట్టి వద్ద 148 మీటర్ లెవెల్తోని మరొక బ్యారేజ్ నిర్మాణం చేసుకోవడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. వీళ్ళు మేడిగడ్డతో పాటుగా తుమ్మిడిహెట్టి వద్ద కూడా 148 మీటర్ లెవెల్తో బ్యారేజీ నిర్మాణం చేసి నీటిని తరలించుకోవడానికి ఏదైతుందో ఒప్పందం కుదుర్చుకున్నారు. మరి అటువంటి యొక్క తుమ్మిడిహెట్టి బ్యారేజీ నిర్మాణం తలపెట్ట లేకపోవడానికి కారణం ఏంటి? తుమ్మిడిహెట్టి వద్ద గట్ట బ్యారేజ్ నిర్మాణం చేస్తే మీ మేడిగడ్డ వట్టిపోతుంది, మేడిగడ్డ వట్టిపోతుంది. తుమ్మిడిహెట్టి వద్ద ఏ 148 మీటర్ లెవెల్తో మనం బ్యారేజీ నిర్మాణం చేసుకున్నా కానీ ఆల్మోస్ట్ 8 months in the year, 12 మాసాలలో 8 మాసాలు మనం నీరు పొందే అవకాశం ఉందని చెప్పంటున్నాయి. తుమ్మిడిహెట్టి కాలువలు కూడా మనం తవ్వుకున్నాం. అఫ్ కోర్స్ కాలువలు 152 మీటర్ లెవెల్ డిజైన్ తో తవ్వుకున్నా కానీ కాలువలు రీడిజైన్ చేసి 148 లెవెల్ తోని మన నీటిని తరలిస్తే ఒకే ఒక్క లిఫ్ట్ తో ఏదైతుందో మనకి ఎల్లంపల్లికి నీరు చేరుకుంటది.
ఇవన్నీ కూడా మీరు గత ప్రభుత్వం ఏదైతుందో నిర్లక్ష్యం చేసి ఈ తుమ్మిడిహెట్టి బ్యారేజీని కూడా ఏదైతే వార్తాకు తరలింపు చేయాలని ఒక కుట్ర కూడా చేపట్టింది. బేసిక్గా వార్తా వైన్ గంగా, వార్తా వైన్ గంగ రెండు కలిస్తేనే మన ప్రాణహిత నది ఏర్పడుతుంది. వార్తా వైన్ గంగ, అటువంటి వార్తా వైన్ గంగ సంగమం మన ప్రాణహిత నది అయితే వీళ్ళ ఒక పాయ ఉండే 1/3 వాటర్ వార్తా పైన బ్యారేజ్ నిర్మాణం చేసి వైన్ గంగ కిందికి వదిలేటట్టు, అంటే ఆ వైన్ గంగ ఏదైతుందో కింది కాళేశ్వరానికి వచ్చేట్టు, అదే తుమ్మిడిహెట్టి వద్ద మన బ్యారేజ్ నిర్మాణం చేసినట్టయితే ఈ పాటికి ప్రాణహిత నీటి మొత్తం కూడా ఏదైతుందో ఒక్క లిఫ్ట్తో మనకి ఎల్లంపల్లికి వస్తుండేనా. ఇలా గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసినటువంటి ఒక తప్పులను కప్పిపుచ్చుకోవటానికి కొరకు ఇలా కేసీఆర్ ఏ ఆలోచనతోని మరి రీడిజైన్ అనే తెర మీద పట్టుకొచ్చిండో ఈ రాష్ట్రాన్ని అప్పులు నెట్టడమే కాకుండా వాళ్ళ రైతాంగాన్ని ఏదైతుందో తీవ్ర సంక్షోభంలోకి నెట్టేటువంటి ఒక పరిస్థితి ఏర్పడటానికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలని చెప్పంటున్నారు. కేసీఆర్ గారు నైతిక బాధ్యత వహించాలని చెప్పంటున్నారు. ఇప్పటికైనా ఏదైతుందో మీ విహారయాత్రలు మానుకోనండి, మీ విహారయాత్రలు మానుకోనండి, మీ విహారయాత్రలు మానుకోనండి. గతంలో మీరు చేసే తప్పులను ఇప్పటికైనా ప్రజల ముందు ఏదైతుందో క్షమాపణ కోరండి, క్షమాపణ కోరండి చెప్పంటున్నారు. Yes, you did mistake. ఆనాడు ఏదైతుందో మీరు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేయబడే ఒక ప్రాజెక్ట్ కిందికి తరలించడంతో మన తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో గత వేసవి కానీ ఈ వర్షాకాలం సంబంధించి రేపు ఇంకా రాబోయే వేసవి ఇవన్నీ కూడా రైతాంగం ఈ తీవ్ర సంక్షోభం ఎదుర్కోవడానికి కారణం ఏదైతుందో వీళ్ళ బీఆర్ఎస్ కేసీఆర్ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇలా మీరు ఈ ముసలి కన్నీరు కార్చడం మానుకోండి, ఈ ముసలి కన్నీరు కార్చడం మానుకోండి అని చెప్పంటున్నా. దేవుందా ఇంకా మనకు సమయం ఉన్నది. ఇలా ఆగస్టే మనకి ఏదైతుందో సమృద్ధి నీరు వర్షాలు కురిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిండుకున్నట్టయితే మనకు ఆ వరద కాలంతో కానీ మిడ్మానే నీరు చేరుకోవడం కానీ లేక ఎల్లంపల్లికి వెళ్ళి నీటిని తరలించుకొని ఏదైతుందో ఇలా ఎగువ ప్రాంతంతో పాటుగా హైదరాబాద్ త్రాగునీటి అవసరాలు కూడా తీర్చుకునేటువంటి ఒక మనకు అవకాశం లభిస్తుంది. హైదరాబాద్ త్రాగునీటి అవసరాలతో పాటుగా పారిశ్రామిక అవసరాలను కూడా తీర్చుకునే అవకాశం లభిస్తుంది. దయచేసి మీరు ఎన్ని రంగులు మార్చినా కానీ, ఏదైతుందో తెలంగాణ ప్రజానీకం విజ్ఞులు ఇవన్నీ గమనంలో తీసుకొని మన ఫలితాలు మనం చూసాం. 2023 నవంబర్ ఫలితాలు చూసామని చెప్పంటున్నాను. ఇప్పటికైనా కొంత మీరు వాస్తవ దృక్పథాన్ని రండి, ఈ ముసలి కన్నీరు కాచడం మానుకోనండి, విహారయాత్రలు మానుకోనండి. మీరు చేసిన తప్పులు ఏదైతుందో తెలంగాణ ప్రజల ముందు ఏదైతుందో మీరు ఒప్పుకొని ఇలా క్షమాపణ కోరితే కొంత కొంత ఉపశమనం లభిస్తుంది మీకు అని చెప్పని పేర్కొంటుంది. ఇప్పుడు తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేస్తే మనపై పడేటువంటి ఆర్థిక భారం 10,000 కోట్లకు మించదు, 10,000 కోట్లకు మించదు. మరి తుమ్మిడిహెట్టి వద్ద మనం 148 మీటర్ తోని బ్యారేజ్ నిర్మాణం తలపెట్టినా కానీ మనకు ఆల్రెడీ కాలువలు తవ్వి ఉన్నాయి, ఆల్రెడీ కాలువలు తవ్వి ఉన్నాయి. Only thing is to redesign it. 152 మీటర్కి వెళ్ళి 148 మీటర్కు రీడిజైన్ చేసుకోవాలి అంతే. జైపూర్ వాగు ద్వారా సుందిల్ల ఎగువకు నీరు వచ్చే అవకాశం ఉంది మనకు. సుందిల్ల ఎగువకు నీరు వస్తే ఆల్రెడీ సుందిల్ల దగ్గర మనకు పంపింగ్ స్కోప్ ఉన్నది ఆల్రెడీ. అంటే మనకు మ్యాక్సిమం బ్యారేజ్ కాస్టే కాలువల రీడిజైనింగ్ తప్ప మనపై పడే భారం లేదు అని చెప్పి అంటున్నాను. దీంతో భవిష్యత్తులో ఏదైతుందో మనకు రెండు అదనపు లిఫ్ట్లు ఏదైతుందో నిర్వహణ భారం తప్పిపోతాయి. ఇప్పుడు తుమ్మిడిహెట్టి వద్ద గట్ట మన బ్యారేజ్ నిర్మాణం చేసుకొని ఎల్లంపల్లికి నీటి తరలించుకుంటే మనం ఒకే ఒక లిఫ్ట్ తో నీటి తరలించుకునే అవకాశం ఉంది. ఇలా మూడు లిఫ్ట్ల స్థానం ఒక లిఫ్ట్ తో నీరు చేరుకుంటుంది. మన రెండు లిఫ్ట్లు ఏదైతుందో నిర్వహణ భారం మన సేవింగ్ అయిపోతుంది, తగ్గిపోతుంది. కాబట్టి ఏదైతే ఇప్పటికైనా ఈ అటు వార్తని కూడా మీరు ఏదైతే కొత్తగా తెరపై పట్టుకొచ్చారో దాన్ని కూడా నిలిపివేయండి. నేను ఈ ప్రభుత్వం కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మిమ్మల్ని శాసన మండలి కూడా ఈ అంశాలు ప్రస్తావించిన వార్తా వైన్గంగా సంగమంతో ఏర్పడే ప్రాణహిత నీటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలంటే మనకి ఏకైక మార్గం తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేయటమే అని చెప్పంటున్నాను. తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేస్తేనే కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏదైతుందో భవిష్యత్తులో నిర్వహణ భారం తగ్గిపోతుంది, మన నీరు సమృద్ధి చేరుకుంటుంది. ఇలా తెలంగాణ ప్రాంతం ఏదైతుందో సాగునీటితో పాటుగా హైదరాబాద్ సాగునీటికి సంబంధించే కానీ పారిశ్రామిక అవసరాలు కానీ మనం కాదు నీరు పొందే అవకాశం ఉంటుందని చెప్పి పేర్కొంటున్నాం.
లభ్యత లేకపోవడం, సభ్యులు మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్లో వాళ్ళు సహకరించినట్టు.
ఇప్పుడు తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేస్తే అంత మనం ముంపుకు లేదు 1800 ఎకరాలే, అంత 1800 ఎకరాలని చెప్పంటున్నాను. 1800 ఎకరాల వల్ల కావాల్సింది ఏంటి? Rehabilitation package. ఎక్కడ బ్యారేజ్ నిర్మాణం చేస్తే రిహాబిలిటేషన్ ప్యాకేజ్. ఇది అంతర్రాష్ట్ర ఒప్పందంలో భాగంగా ఏదైతుందో ఇటువంటి ప్రాజెక్టుల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. 148 మీటర్ లెవెల్లో బ్యారేజీ నిర్మాణం చేపట్టడానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ రిటర్న్ అగ్రిమెంట్ ఉంది. ఇదే కేసీఆర్ గారు ఏదైతుందో, ఇదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మహారాష్ట్ర పర్యటనలో భాగంగా మేడిగడ్డ వద్ద 100 మీటర్ల లెవెల్తో బ్యారేజ్ నిర్మాణం చేయడంతో పాటుగా తుమ్మిడిహెట్టి వద్ద 148 మీటర్ లెవెల్తో బ్యారేజ్ నిర్మాణం చేసుకోవడానికి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. In principle Maharashtra government has agreed that written agreement is also there. ఏనాటికైనా తెలంగాణ రక్షణ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు బ్యారేజ్ నిర్మాణం మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి రక్షణ అని చెప్పని పేర్కొంటున్నారు. ఇప్పుడు మనకు కాళేశ్వరం పరిస్థితి కొరకు అని చెప్పని నువ్వు రెండు నిర్వహణ భారం తెచ్చుకోవద్దు కదా. మీకు అదే కాళేశ్వరం దగ్గర నుండి గత నీటిని తరలిస్తే 3 లిఫ్ట్లు అవసరం పడుతున్నాయి, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. మీరు తుమ్మిడిహెట్టి వద్ద నుండి గట్ట మన నీటిని తరలిస్తే ఒకే ఒక లిఫ్ట్ తో ఏదైతుందో నీరు ఎల్లప్పుడూ చేరుకునే అవకాశం ఉంది. అంటే భవిష్యత్తులో మనకి ఏదైతుందో 2 లిఫ్ట్ల నిర్వహణ భారం తగ్గిపోతుంది. మేడిగడ్డ, అన్నారం 2 లిఫ్ట్ల నిర్వహణ భారం తగ్గిపోతుంది ఒకటి. ఇవాళ ఏదైతుందో తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యతకు వ్యాప్కోస్ రిపోర్ట్ ఉంది. దయచేసి మీకు ఏదైతుందో తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యతకు ఏదైతుందో వ్యాప్కోస్ రిపోర్ట్ ఉంది. ఆ వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతే కనుమరుగు చేసి ఇప్పుడు కేసీఆర్ గారు ఏదైతుందో ఎంతవరకు ఏదైతుందో ఈ మేడిగడ్డని తెరపై పట్టుకురావాలి, ఒక లిఫ్ట్ అనేది తెరపై తేవాలనేది ఆయన ఆలోచనతో ఇదంతా చేసి రాష్ట్రాన్ని అప్రూవల్ పెట్టిందని చెప్పి అంటున్నా. మరి 148 మీటర్ల లెవెల్లో మీకు ఎంతైతే నీటి లభ్యత ఉన్నదో ఆ వైన్గంగా ఏదైతే మీ ప్రాణహితలో కలుస్తుందో అదే మీకు ఇక్కడ కాళేశ్వరంకి వస్తుంది, అదే కాళేశ్వరానికి వస్తుంది.
ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ శక్తి క్షేత్రం ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మకు భక్తులు భారీగా కానుకలు సమర్పించారు.
మీకు అదే మీరు సమకూరేది ఏం లేదు ఇక్కడ కూడా.
భక్తులు హుండీలలో సమర్పించిన
తుమ్మిడిహెట్టి వద్ద మన నీరు ఎంతైతే సమకూరుతుందో అదనంగా మీకు ఎప్పుడు వస్తుంది? ఓన్లీ ఫ్లడ్ సీజన్ 3 మాసాలు మాత్రం అధికంగా వస్తుంది కాళేశ్వరం. డెఫినెట్లీ సంవత్సరంలో 3 మాసాలు మాత్రం అధికంగా వచ్చే అవకాశం ఉన్నది. 9 మాసాలు మీకు తుమ్మిడిహెట్టి వద్ద ఎంత నీటి లభ్యత ఉంటుందో కింద కూడా అంతే లభ్యత ఉంటది. ఇవాళ కేసీఆర్ గారు ఏదైతుందో ఆయన స్వీయ ఆలోచనతో ఏ విధమైన ఒక టెక్నికల్ సాంకేతిక నిపుణుల యొక్క సలహాలు సూచనలు పరిగణలో తీసుకోకుండా ఇలా రాష్ట్రాన్ని అప్పులు నెట్టడమే కాకుండా ఇంకా ఇవాళ ఈ పరిస్థితి ఎదురవుతుందని చెప్పంటున్నా. ఇప్పుడు సారీ, నాకు గుర్తులు ఆశ్చర్యం కలుగుతుందా? I'm sorry, ఆయననే చెప్పే ఆగస్ట్ 2 లోపల ఎట్లా లిఫ్ట్ అయితే ఎల్లంపల్లికి వెళ్ళి ఆగస్ట్ 2 వరకు ఎల్లంపల్లికి వాటర్ ఎట్లా లిఫ్ట్ అవుతుంది?
మీకు లిఫ్ట్ అయ్యేది ఎక్కడికి వెళ్ళి అవుతుంది? ఎల్లంపల్లికి వెళ్ళి అవుతుంది, కన్నెపల్లికి కాదు, కన్నెపల్లికి కాదు. ఆయన కూడా తెలుసు ఎట్లాగైతే ఎల్లంపల్లిలో నీరు చేరుకుంటుంది. Already it has reach to 15 TMC, already has reach to 15 TMC. నీటి లభ్యత వస్తున్నది. ఈ 4 రోజులు ఏదైతుందో 20 TMC cross అయిపోతుంది. ఆటోమేటిక్ ఏదైతుందో మీరు మీ ఎల్లంపల్లికి వెళ్ళే నీటిని ఎగువ ప్రాంతం తరలించే అవకాశం ఉన్నది. మేము కూడా కోరుతున్నాం తరలించాలని చెప్పని, తరలిస్తాం.
పంప్ హౌస్ బాగా పనిచేస్తున్నారు కదా, ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు?
మీకు దయచేసి నేను మీకు ఇప్పుడే పేర్కొన్నా సార్, నేను National Dam Safety Authority, National Dam Safety Authority ఏదైతున్నదో ఇలా మేడిగడ్డతో పాటుగా అన్నారం సుందిళ్ల కూడా బ్యారేజ్ సీపేజ్ ఉన్నది. అందులో నీటి నిల్వ చేయడం ఏదైతుందో అది ప్రమాదకరము, ప్రమాదం పొంచి ఉన్నది. ఏ విధంగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో నీటి నిల్వ చేస్తే అన్నారం కానీ సుందిల్ల కానీ ఆ బ్యారేజ్ కూడా కుంగిపోయే ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి ఏదైతుందో మీరు నీటి నిల్వ చేసేయడం ప్రమాదకరమని హెచ్చరించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే రాష్ట్రం సూచించింది, not to store water even in all Annaram and Sundilla also. ఇవన్నీ తెలిసి కేటీఆర్ గారు ఏదైతుందో వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఒక విహారయాత్ర చేపట్టి ఇంకో ఇది పెట్టిండా. ఆయనకు తెలిసి రేపు పిల్ల పేరు లిఫ్ట్ చేస్తామని చెప్పని. కేటీఆర్ తెలియ కాదు, మీరు ఏ 2 ఆగస్ట్ డెడ్ లైన్ అంటుండో ఏ డెడ్ లైన్ అక్కర్లేదని ఇంకా నేను అనుకుంటే అంతకన్నా ముందే లిఫ్ట్ అయిపోతుంది
పోయి విజిట్ చేసిన
100%. ఇంకేముందే లేకుంటే. ఇప్పుడు నిజంగానే వాళ్ళు బుద్ధిమంతులు అయినట్టయితే అదే మేలోనో జూన్లో విజిట్ చేయాలి. మే జూన్లో విజిట్ చేస్తే ఆ కుంగిపోయినటువంటి పిఎస్ కనబడుతుండే, అసలు కారణం ఏంటి, ఎట్లా కుంగి ఏంటి అనేది. ఇప్పుడు గోదావరి ఫుల్ స్వీప్ లో ఫ్లో అవుతుంటే వాళ్ళు ఏం చూస్తున్నారే? గోదావరి ఏదైతుందో ఇవాళ ఫుల్ ఫ్లో స్వీప్ అయితే స్వీప్ లో ఫ్లో అవుతుంటే వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం గమనిస్తుండ్రు? మొత్తం పిఎస్ అనేది నీటిలో ఉన్నాయి, మొత్తం పిఎస్ నీటిలో ఉన్నాయి. వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం గమనిస్తుండ్రు? దీని విహారయాత్ర కూడా ఇంకేమంటారు, దీని విహారయాత్ర కూడా ఇంకేమంటారో చెప్పంటున్నా.
ఒకటి, వాస్తవాలు ఒకటి, ప్రభుత్వం చేసే ఆరోపణలు ఒకటి, అందులో ప్రజలకు తెలియజెప్పడానికి మీరు
నేనేమంటున్నా, నిజంగా ప్రభుత్వం తెలియజెప్పాలంటే మీరు మే జూన్ లో విజిట్ చేసేది ఉంటుంది అంటూ నేను ఆడ ఏదైతుందో 16 నుండి 21, 22 పిఎల్ కృంగిపోయినాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంటుంది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో వచ్చినటువంటి ఒక నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు పరిశీలించి ఈ పిఎల్ కుంగిపోవడము, ఏదో మేడిగడ్డ బ్యారేజ్ పలుగులు వచ్చింది, ఇవన్నీ కళ్ళ కట్టడి కనబడి కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో నివేదికలు ఇస్తుంటే మమ్మల్ని అంటారంటే ఈ నివేదికలు రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తున్న నివేదికలు కాదు కదా. కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో వెలుగులోకి వస్తున్నటువంటి వాస్తవాలు కూడా మీరు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తా అంటే మిమ్మల్ని ఏమనాలి అంటున్నా, మిమ్మల్ని ఏమనాలి అని చెప్పి అంటున్నాను. దయచేసి ఏదైతుందో తెలంగాణ ప్రజలు విజ్ఞులైన, అందుకే ఏదైతుందో మన ఫలితాలు చూసినాం, గమనించి ఇంకా కూడా మళ్ళీ మీరు అదే బాట నడుస్తామని చెప్పడానికి ఎవడేం చెప్తారా? మీరు ఇంకా అదే బాట నడుస్తుంటే ఎవడేం చెప్పాలి మీకు? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే రిపోర్ట్, it's white paper, ఇది కళ్ళ ముందు ఉన్నది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనలు ఏదైతుందో కళ్ళ ముందుంది, it's white paper. ఈ మాస ఇది రాష్ట్రంలో సృష్టి కాదు కదా. దయచేసి ఏదైతే ఇప్పటికైనా అందుకే పేర్కొన్నా నేను, రేపు ఎట్లా జ్యుడిషియల్ కమిషన్ వాళ్ళు నివేదిక ఇవ్వబోతారు, ఆ నివేదిక కనుగొని ఏం జరగబోతో గమనిస్తాం. ఈ లోపల ఏదైతే కొంత నైతిక బాధ్యత వహించి మీ తప్పులు ఒప్పుకుంటే బాగుంటుందని చెప్పి సూచన చేస్తున్నా. Thank you.